చనిపోయినప్పుడు అందరికీ చెప్పాడు, ఎవరు కానీ ఏం ఎటువంటి చర్యలు తీసుకోవద్దు, దేవుడు ఉన్నాడు, చట్టం చట్టం పనిచేస్తుంది, దేవుడు దే ఆయన పని ఆయన చేస్తాడు, ఆయన ఎటువంటి ఇది చేయొద్దు అని చెప్పి మరి అందరికీ చెప్పిన సందర్భం. అంటే నా కొడుకుతో జగన్తో కూడా ఆయన ఏం చెప్పాడంటే, కత్తి కత్తితోనే మళ్ళీ ఇది అవుతుంది, దీన్ని పెంచుకుంటూ పోకూడదు, ఎలాంటి ఆలోచనలు చేయొద్దు అని అని చెప్పాడు. అంటే ఏమైనా ఆవేశంలో ఏదైనా చేస్తాడేమో అన్నట్టుగా ఆయన కూడా వాళ్ళ నాయనతో పాటు పెరిగాడు కాబట్టి, ఆయన దాంట్లో ఉన్నాడు కాబట్టి ఆయన అటువంటి వాడు అని కాదు. కానీ అంటే ఆ విధమైనటువంటి మనస్తత్వంతో మనం బతికినప్పుడు మరి దేవుడే ఆ కార్యం నెరవేరుస్తాడు. అంటే సీఎంగా ఉన్నప్పుడైతే ఇష్టం వచ్చినట్టు యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. మా ఇంటి ఎదురుగానే మైసూరారెడ్డి ఇంట్లో, హోమ్ మినిస్టర్ ఇంట్లో వాళ్ళు దాక్కు దాక్కుని ఉన్నారు. ఇచ్చలు విచ్చలవిడిగా వాళ్ళకు చాలా సెక్యూరిటీ ఇచ్చి మరి విచ్చలవిడిగా తిరిగారు. అయినా కూడా ఎటువంటి చర్య సీఎంగా ఉండి కూడా ఆయన తీసుకోలేదు. అంటే ఆ అలవాటు మనలోకి వచ్చినప్పుడు మనం ట్రబుల్ మేకర్స్ కూడా వాళ్ళు మనల్ని చూసి మారే పరిస్థితి ఉంటుంది. ఆయన చనిపోయినప్పుడు శత్రువులతో సహి సహితం ఏడ్చారు అంటే మరి అదే దేవుడు ఇచ్చిన ఆయన ఆయనకు మహిమ కనుక.